అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని రాష్ట్రాభివృద్ధికి అందరం కలిసికట్టుగా పనిచేద్దామని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఒంగోలు సిబిఎన్ రీడింగ్ రూమ్ సెంటర్లో ఉన్న అమరజీవి విగ్రహానికి ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఒంగోలు శాసనసభ్యులు balineni శ్రీనివాసరెడ్డి, మేయర్ గంగాడ సుజాత, మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, janasena జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, పలు సంఘాల నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అమరజీవి పొట్టి శ్రీరాములు చేసిన త్యాగం ఫలితంగానే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. భాషా ప్రాతిపదికన ఏర్పడిన తొలి రాష్ట్రం మనదే అని తెలిపారు. ongole mla balineni శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు త్యాగానికి గుర్తుగా ఆయన పేరును నెల్లూరు జిల్లాకు పెట్టడం జరిగిందన్నారు. తెలుగు మాట్లాడే ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం ఉండాలని ఆమరణ నిరాహార దీక్ష చేసి సాధించిన మహోన్నత వ్యక్తి పొట్టి శ్రీరాములు అని పలువురు కొనియాడారు.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది అధికారికంగా. మరి పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. ఆయన మొట్టమొదటి ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి. మరి పొట్టి శ్రీరాములు గారి జ్ఞాపకార్థం ఆయనకి గౌరవంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు నెల్లూరు జిల్లాకి పొట్టి శ్రీరాములు జిల్లా అని చెప్పి కూడా నామకరణం చేయడం జరిగింది. మరి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన చేసినటువంటి అందరూ కూడా భావితరాలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆయన లాంటి మంచి మనిషిని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని ఆయన అడుగుజాడల్లో అందరూ కూడా నడవాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క జయంతి సందర్భంగా మరి జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనకు తెలుసు, అది వరకు మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాష్ట్రం మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉండేది. అయితే దాన్ని మనకి భాష ప్రయుక్త రాష్ట్రాలుగా ఏర్పడడానికి గాను మరి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క త్యాగ ఫలితమే మనకి ఈరోజు మన ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర అవతరణ కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. మొదటగా మరి కర్నూలు మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత కర్నూలు జిల్లాని కర్నూలుని మన రాజధానిగా చేస్తూ మరి ఆంధ్ర రాష్ట్రాన్ని విడదీశారు. అలాగనే మరి ఈ రోజున మరి ప్రత్యేకంగా ఈ రోజు హైదరాబాదుని మనం తర్వాత హైదరాబాద్ రాజధాని, ఇప్పుడు మనం తెలంగాణ ఆంధ్ర రెండు కూడా విడిపోయినప్పటికీ కూడా మరి మన ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ వారు మరి పొట్టి శ్రీరాములు గారికి వారి పేరు మీదనే కూడా మరి నెల్లూరు జిల్లాని అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జిల్లా వారి పేరు మీదనే జిల్లాను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమైనా మనకి ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒక రాష్ట్రం కావాలని పోరాడి వారి ప్రాణత్యాగం ఫలితంగా ఏర్పడినటువంటి ఈ యొక్క జిల్లాని ఖచ్చితంగా తెలుగు ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
లోపల రండి సార్, లోపల రండి. పైకి ఎక్కు. హరి.
ఈరోజు అమరజీవి పెద్దలు పూజ్యులు శ్రీ పొట్టి శ్రీరాములు గారి 123వ జయంతి కార్యక్రమాన్ని మనం ఒంగోలు పట్టణంలో ఘనంగా జరుపుకుంటున్నాం. అందరికీ తెలుసు ఆంధ్ర రాష్ట్ర అవతరణానికి ఏ విధంగా వారు అహర్నిశలు పాటుపడ్డారు. నిరాహార దీక్ష కూడా చేసి అసువులు బాసిన తర్వాత అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ గారు ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవ్వటం అనేది కూడా చూసాం. వారు చేసిన త్యాగాలనేది ఇప్పటివరకు కూడా మనం అందరూ కూడా గుర్తుపెట్టుకుంటూ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలంటే common language Telugu speaking people అనే దానికి ఒక రాష్ట్రం కావాలనే పోరాడిన మహా వ్యక్తి వారు పొట్టి శ్రీరాములు గారు. వారి ఆశయాలను మనం కొనసాగించాలి, వారు చూపించిన మార్గాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలనేది మాగుంట కుటుంబం కూడా ఆయన ఆచరణలోనే ఉన్నామనేది కూడా తెలుపుకుంటూ ఈరోజు పెద్దలు శ్రీ పొట్టి శ్రీరాములు గారిని మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా స్మరణం చేసుకుంటుంది. వారి ఆశయాలు కొనసాగించే మార్గం కూడా లో ఉంటాం. Thank you.
జోహార్ పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు,
ఈరోజు 123వ పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఈరోజు అందరం కూడా ఆయనకి నివాళులు అర్పించాం. ఆయన ప్రతి ఒక్కరం కూడా ఈరోజు తలుసుకోవాల్సిన అవసరాలు ఉంది. తెలుగు ప్రజలు ఎక్కడున్నారో వాళ్ళందరూ కూడా అదివరకు మద్రాసు రాష్ట్రంలో ఉండే మన తెలుగు వాళ్ళు కూడా అప్పుడు రాష్ట్రంగా ఉంటే తెలుగు వాళ్ళంతా ఒక దగ్గర ఉండాలి, తెలుగు రాష్ట్రం కావాలి అని చెప్పేసి ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆయన కోల్పోవటం కూడా మనం చూసాం. అలాంటి వ్యక్తి మన పొట్టి శ్రీరాములు గారు. ఎప్పుడు కూడా ప్రజల కోసం, అదేవిధంగా తెలుగు కోసం ఇవన్నీ కూడా పాటుపడిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు.
కాబట్టి పొట్టి శ్రీరాములు గారు ఆ రోజు ఏదైతే సంకల్పంతో ఈరోజు తెలుగు వాళ్ళందరూ కూడా రాష్ట్రం కోసం ఎంత త్యాగం చేశాడో దాన్ని మన అందరం కూడా గుర్తించుకొని ఆయన ఏదైతే ఒక నమ్మకం మీద చేశాడో దాన్ని అందరం కూడా పాటించే పద్ధతిలో వెళ్ళాలని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే మన పొట్టి శ్రీరాముల విగ్రహం ఉందో రేపు మన ప్రభుత్వం రాగానే ఇక్కడ కంస విగ్రహాన్ని ఇప్పుడు పాతది ఇది, దీన్ని ఖచ్చితంగా దీన్ని పెద్ద సర్కిల్ చేసి ఇది పొట్టి శ్రీరాముల సర్కిల్ కింద కూడా దాన్ని మేము అనౌన్స్ చేసే పద్ధతిలో మేము చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా janasena పార్టీ నుంచి ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. అలాగే తెలుగు ప్రజలందరూ కూడా ఒకే రాష్ట్రంగా ఉండాలని చెప్పి ఆశించినటువంటి గొప్ప వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి మరొక్కసారి ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూటమి తరపున కూడా మరొక్కసారి ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.